Hello friends, this is DSR. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఆగమైన వ్యవస్థలను సెట్ చేస్తున్నాం, ఆటంకాలను అధిగమిస్తూ ముందుకు వెళ్తున్నాం. రాష్ట్ర అవతరణ దినోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అంటుండు. బానిసత్వాన్ని తెలంగాణ సమాజం సహించదు, ప్రజల ఆలోచనలు ప్రభుత్వం ఆచరిస్తుంది. తెలంగాణ వల్లే కుల గణన కేంద్రం ఒప్పుకుంది. ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణ రైజింగ్ 2047, 10 ఏళ్లలో ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా రాష్ట్రం. న్యూయార్క్, టోక్యోతో పోటీ పడేలా ఫ్యూచర్ సిటీ, స్వయం సహాయక గ్రూపుల్లో మహిళలకు ఉచిత వైద్య పరీక్షలు, సన్నబియ్యం పంపిణీతో 3 కోట్ల మందికి లబ్ధి. ప్రభుత్వ స్కూల్లో ప్రీ స్కూల్ విధానం తీసుకొస్తున్నాం, కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యమని వెల్లడి. పరేడ్ గ్రౌండ్లో ఘనంగా రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు. 10 ఏళ్లలో అస్తవ్యస్తంగా తయారైన రాష్ట్ర ఆర్థిక రంగంతో పాటు అన్ని వ్యవస్థలను తాము అధికారంలోకి వచ్చాక గాడిన పెడుతున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఆటంకాలను అధిగమిస్తూ ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణ రైజింగ్ 2047ను డాక్యుమెంటరీ సిద్ధం చేస్తున్నామన్నారు. న్యూయార్క్, టోక్యోతో పోటీ పడేలా ఫ్యూచర్ సిటీకి నిర్మిస్తున్నామని చెప్పారు. 10 ఏళ్లలో నాశనమైన వ్యవస్థలను ఒక్కొక్కటిగా సెట్ చేస్తున్నాం. నిర్లక్ష్యానికి గురైన యూనివర్సిటీల వీసీలను నియమించాం. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసి పోటీ పరీక్షలు నిర్వహిస్తున్నాం. విద్యా కమిషన్, వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేశాం. సమాచార కమిషన్లు, లోక్యుక్త, హెచ్ఆర్సీ సభ్యులను నియమించి వ్యవస్థలను స్వతంత్రంగా పనిచేసేలా చర్యలు తీసుకుంటున్నాం అని ఆయన వివరించారు. కొత్త ఛాంపియన్ ఎవరు? నేడు ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ ఆర్సీబీతో పంజాబ్ కింగ్స్ ఢీ. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో కొత్త విజేతను తేల్చే సమయం ఆసన్నమైంది. 2 నెలలుగా క్రికెట్ అభిమానులను మస్తు అలరిస్తున్న 18వ సీజన్ కథ క్లైమాక్స్ చేరుకుంది. సీజన్ మొత్తం ఖతర్నాక్ ఆటతో ఆకట్టుకున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు RCB Punjab Kings మంగళవారం రాత్రి అహ్మదాబాద్లో నరేంద్ర మోదీ స్టేడియంలో జరిగే మెగా ఫైనల్ ఫైట్లో అమితుమి తేల్చుకోనున్నాయి. మెగా లీగులో ఈ రెండు జట్లు ఒక్కసారి కూడా ట్రోఫీ నెగ్గలేదు. దాంతో ఫైనల్లో గెలిచే జట్టు ఐపీఎల్లో కొత్త ఛాంపియన్గా అవతరించనుంది. 5న రాలేను, 11కు మార్చండి. విచారణ తేదీని మార్చాలని కేసీఆర్ వినతి. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్కు లేఖ. కేసీఆర్ విజ్ఞప్తికి కమిషనర్ ఓకే. 11కు ఎంక్వైరీకి వాయిదా. హరీష్ రావు విచారణ అయ్యాక వెళ్తేనే మేలని భావిస్తున్న కేసీఆర్. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ విచారణ తేదీని మార్చాలని మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కోరారు. ఈ మేరకు సోమవారం ఆయన కమిషన్కు లేఖ రాశారు. తొలుత ఈ నెల 5న విచారణకు హాజరు కావాలని కేసీఆర్ కమిషన్ నోటీసులు పంపించింది. 6న ఈటల రాజేందర్, 9న హరీష్ రావును విచారించి పిలిచింది. దీనిపై కేసీఆర్తో ఇప్పటికే పలుమార్లు హరీష్ రావు భేటీ అయి చర్చించారు.
ఇంతలోనే తాము 5న హాజరు కాలేనని, ఆ రోజు వేరే వ్యక్తిగత పనులున్నాయని కాళేశ్వరం కమిషన్కు కేసీఆర్ చెప్పినట్టు తెలుస్తుంది. 11న విచారణకు హాజరవుతానని, ఎంక్వైరీని ఆ తేదీకి మార్చాలని కమిషన్కు ఆయన విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. కేసీఆర్ విజ్ఞప్తిని పరిగణనలోకి తీసుకున్న జ్యుడిషియల్ కమిషన్ ఆయన ఈ నెల 11కు వాయిదా వేసింది. హరీష్ రావు తర్వాత వెళ్లాలని ప్రభుత్వానికి కాళేశ్వరం కమిషన్ రిపోర్టును గత నెల 21న సమర్పిస్తామని ప్రచారం జరిగింది. కానీ అనూహ్యంగా గత నెల 19న కమిషనర్ గడువును ప్రభుత్వం 2 నెలలు పొడిగించింది. వచ్చే ఎన్నికల్లో ఎవరితోనూ పొత్తుండదు, ఒంటరిగా 100 సీట్లు గెలుస్తాం హరీష్ రావు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కేసీఆర్ నాయకత్వంలో గులాబీ జెండా ఎగురుతుంది. స్థానిక ఎన్నికలు పెట్టేందుకు రేవంత్కు భయం. దివాలా అని మాట్లాడేటోడే దివానాగాడు. అతి చేస్తుండు. ఆఫీసర్లు పేర్లు రెడ్ బుక్లో ఎక్కిస్తున్నాం, వారంతా జాగ్రత్తగా ఉండాలని వార్నింగ్. తెలంగాణ భవన్లో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు. రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీఆర్ఎస్ పార్టీ 100 సీట్లు గెలుస్తుందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ సొంతంగా ఉంటుందని, ఒంటరిగా పోటీ చేసి మళ్లీ అధికారంలోకి వస్తుందని అన్నారు. తాము పొత్తు పెట్టుకున్నట్లు ఎవరితో మాట్లాడుతున్నామన్నానని, ఎవరితో పొత్తుండబోదని తెలిపారు. కేసీఆర్ నాయకత్వంలో మళ్లీ అధికారంలోకి వస్తామని అన్నారు. 9 మంది కళాకారులకు కోటి వందనాలు. ఇచ్చిన మాట ప్రకారం కోటి చొప్పున అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి. అందుకున్న వారు అందెశ్రీ, ఎక్క యాదగిరి, సుద్దాల అశోక్ తేజ, జయరాజ్, పాశం యాదగిరి, దేవంత గద్దర్, గూడ అంజయ్య తరపున స్వీకరించిన కుటుంబ సభ్యులు. విదేశాల్లో ఉన్న గోరటి వెంకన్న తరపున అందుకున్న కూతురు నలిమేల భాస్కర్కు కాళోజీ సాహిత్య పురస్కారం ప్రదానం. హరీష్ ఈటల భేటీపై పక్కా సమాచారం ఉంది, టైం వచ్చినప్పుడు అన్ని బయట పెడతాం. PCC chief Mahesh Goud. 100 సీట్లు కాదు, ముందు మీ మామ బావ మరదలతో పంచాయతీ ఏందో తెలుసుకో. 10 ఏళ్ళు మీ పాలన, 17 నెలల మా పాలనపై చర్చకు రావాలని హరీష్కి సవాల్. ఉద్యమంలో కేసీఆర్ ఒక భాగం అంటే ఒప్పుకుంటాం, కానీ మీకున్న 2 పార్లమెంటు సీట్లతో తెలంగాణ రాష్ట్రం రాలేదు. మా కాంగ్రెస్ ఎంపీల పోరాటంతో తెలంగాణ వచ్చింది. కాంట్రాక్టర్ల కోసం మీ కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఆ బీటల్ వారిన ప్రాజెక్టును మేము రిపేర్ చేస్తున్నాం. కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చాక షామీర్పేటలో ఫామ్ హౌస్లో BRS MLA Harish Rao, BJP MP Etela Rajender భేటీ అయ్యారని, తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఈ భేటీకి తమకు పక్కా సమాచారం ఉందని, టైం వచ్చినప్పుడు కూడా ఆధారాలతో సహా బయట పెడతామని అన్నారు. సోమవారం గాంధీ భవన్లో మీడియాతో మహేష్ గౌడ్ మాట్లాడుతూ బీఆర్ఎస్కు 100 సీట్లు వస్తాయని హరీష్ అంటున్నారు. అసలు వచ్చే ఎన్నికల్లో మీకు బీఫామ్ వస్తుందో రాదో చూసుకోండి, బీజేపీతో మీ పార్టీ నాయకుడు సంబంధాలు ఉన్నాయని కవిత అంటుంది. ముందు ఆమె ప్రశ్నలకు సమాధానం చెప్పు, మీ మామ బావ మరదలతో ఉన్న పంచాయతీని ముందు తెలుసుకో హరీష్ అంటూ చురకలు అంటించారు.
బీఆర్ఎస్ కాంగ్రెస్ రాష్ట్రానికి పట్టిన శని, రాష్ట్రాన్ని 10 లక్షల కోట్ల అప్పుల్లో ముంచారు కిషన్ రెడ్డి. 10 ఏళ్లలో బంగారు తెలంగాణ కాలే, కేసీఆర్ కుటుంబమే బంగారమైంది. తెలంగాణ ఉద్యమంలో బీజేపీ కీలక పాత్ర పోషించింది. ఒట్టేసి చెప్తున్న రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత బీజేపీదేనని వ్యాఖ్య. బీజేపీ స్టేట్ ఆఫీస్లో తెలంగాణ ఆవిర్భావ వేడుకలు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు తెలంగాణకు పట్టిన శని అని కేంద్ర మంత్రి BJP state president Kishan Reddy విమర్శించాడు. మిగులు బడ్జెట్తో ఏర్పడిన తెలంగాణ ఇలా 10 లక్షల కోట్ల అప్పులోకి వెళ్ళిందని అన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనలో విధానాలతో ఈ పరిస్థితి ఏర్పడిందని, ఈ రెండు అవినీతి కుటుంబ పార్టీలేనని ప్రజలు మోసం చేశాయని అన్నారు. సోమవారం హైదరాబాద్లో బీజేపీ స్టేట్ ఆఫీస్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని కిషన్ రెడ్డి ఎగురవేశారు. తెలంగాణ సాధన కోసం జరిగిన ఉద్యమంలో ప్రపంచ చరిత్రలో శాంతియుతంగా సాగిన బలమైన పోరాటం అని అభివర్ణించారు. బీఆర్ఎస్లో ఎవరికి వారే రాష్ట్ర అవతరణ వేడుకల్లో పాల్గొనని పార్టీ చీఫ్ కేసీఆర్ నిరుడు వచ్చినా ఇప్పుడు రాలే. అమెరికా టూర్లో ఉన్న కేటీఆర్ పార్టీకి దూరంగా జాగృతితో సొంతంగా కవిత ఉత్సవాలు. తెలంగాణ భవన్లో జెండా ఎగురవేసిన మధుసూదనాచారి, పాల్గొన్న హరీష్. ఫామ్ హౌస్లో కేసీఆర్ పరిమితం. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఆ హోదాలో రాష్ట్ర అవతరణ వేడుకలో పాల్గొంటూ వచ్చారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయాక మరుసటి ఏడాది తెలంగాణ భవన్లో నిర్వహించిన రాష్ట్ర అవతరణ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. వాస్తవానికి అప్పటికే కేసీఆర్ తుంటి ఎముక విరిగింది. దాదాపు 6 నెలలు విశ్రాంతి తర్వాత ఆయన తెలంగాణ భవన్కు వచ్చి వేడుకల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత ఆయన 1-2 సార్లు తప్ప ఏనాడు అసెంబ్లీ ముఖం చూడలేదు. ఇక ఈ ఏడాది కనీసం రాష్ట్ర అవతరణ వేడుకల్లో పాల్గొనలేదు. సోమవారం కూడా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. కవిత లేక ఆ తర్వాత ఎపిసోడ్ నేపథ్యంలో కేసీఆర్ బయటకు వస్తారని, వేడుకల్లో పాల్గొని ఏదైనా మాట్లాడతారేమోనని పార్టీ సీనియర్ నాయకులతో పాటు కేడరు కూడా భావించింది. అయితే వారికి నిరాశ ఎదురైంది.